అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. జగిత్యాల జిల్లాలో ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో వరుసగా ఈ ముఠా చోరీలకు పాల్పడుతోంది. కొన్ని రోజుల క్రితం జగిత్యాల జిల్లాలోని ధరూర్ గ్రామంలో నాలుగేళ్లలో జరిగిన దొంగతనాలకు దిగారు. మెట్పల్లి వైన్ షాప్ దగ్గర ఇళ్లలో దొంగతనం చేశాడు నిందితుడు. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు.
మాస్క్ ఉన్నదా వానికి? రైట్.
ధరూర్ గ్రామంలో ఒక నాలుగు ఇండ్లను హెచ్బి దొంగతనం జరిగింది. దాంతోపాటు మెట్పల్లిలో కూడా దొంగతనం జరిగింది. అందులోని కొంతమంది ముగ్గురు దొంగలను మొన్న అరెస్ట్ చేసి తీసుకొచ్చి కొంత సొత్తు రికవరీ చూపెట్టాము. ఈరోజు అందులో ప్రధాన నిందితుడు దొంగల ముఠా నాయకుడు ఎవరైతే ఉన్నారో మురికాయల అనిల్, ఇతనిది బాస్మతి తాలూకా, హింగోల్ డిస్ట్రిక్ట్, కార్ఖానా విలేజ్. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి దొంగతనానికి గురి అయిన చోరీ సొత్తు అందాదా ఐదు లక్షల రూపాయల విలువ గల బంగారు మరియు వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకోవడం అనేది. ఇతడు అలవాటు పడిన నేరస్తుడు. ఇతడు ఈ ఒక నలుగురితో ఒక దొంగల ముఠా ఏర్పాటు చేసుకుని కార్లలో వెళ్ళి రక్కీ చేసి అందులో రక్కీ చేసిన ఇండ్లలో తాళం వేసిన ఇండ్లను సెలెక్ట్ చేసుకొని దొంగతనాలు చేస్తుంటాడు. ఇతడు అంతర్రాష్ట్ర ముఠా వీళ్ళది. వీళ్ళను పట్టుకోవడంలో విశేష ప్రతిభ కనబరిచిన సిఐ జగిత్యాల రూరల్ సుధాకర్ మరియు జగిత్యాల ఎస్ఐ రూరల్ సుధాకర్ మరియు వారి సిబ్బందిని ఎస్పీఆర్ మరియు అభినంది.